Sunflowers అంటే ఈ ప్రాంతంలో పొద్దుతిరుగుడు పువ్వులను కూడా పిలుస్తూ ఉంటారు. సూర్యుడు ఎటు ఉంటే అటువైపు కనిపించే ఈ sunflowers కాకినాడ కావచ్చు, గోదావరి జిల్లాలో కాస్త తక్కువగానే కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. సన్ఫ్లవర్కి సంబంధించిన ఆయిల్ తయారయ్యే ఈ మొక్కలు ఆయిల్ ద్వారా ఆరోగ్యాన్ని ఎంత ఇస్తాయో అంతకు మించి ప్రకృతి సోయిగాను కూడా అంతే ఇస్తాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సూర్యుడు ఉదయించే సమయం కానీ అస్తమించే సమయంలో కానీ వీటిని నిజంగా చూడాలి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవు అనే విధంగా ఈ ప్రాంతంలో ఈ పుష్పాలన్నీ కూడా ప్రత్యేకంగా ఆకట్టుకుంటాయి. ఒక పక్క రైతులకు వరాలు కూడా కురిపిస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా రైతులు కాస్త ఈ పంటలు తక్కువగానే పండిస్తారని చెప్పుకోవచ్చు. దాదాపుగా రెండు చేతులు ఎంత ఉంటాయో అంత పెద్ద భారీ పుష్పాలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ పుష్పాలను చూసేందుకు అంటే ఈ ప్రాంతంలో రేరుగా ఈ ఏడాది పంట కావడంతో అటువైపుగా జాతీయ రహదారి గుండా ఈ రహదారి గుండా వెళ్ళే వాళ్ళు కూడా ఫొటోస్ తీసుకుంటూ ఈ చక్కని ప్రాంతంలో కూడా ఉత్సాహంగా గడుపుతున్నారు. తమ్ముడు ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి?
మాది కాకినాడ అయ్యా. అక్కడి నుంచి వస్తుంటే అంటే ఇక్కడ మేము కంపెనీలో చేస్తుంటాం.
దగ్గర దగ్గర
ఇలా ట్రిప్ ఉందని ఇలా వస్తుంటే చూడడానికి కూడా చాలా ఆనందంగా చాలా బాగుంది. అంటే నేను ముందు ముందు వీడియోస్లో చూసా, అంటే ఇలాంటివి కూడా ఎప్పుడైనా చూస్తాను లేదు, నేను ఎప్పుడు అనుకోలేదు. లక్కీగా మా అన్న చూసిండు, చూడగానే ఆయన తమ్ముడు బాగుందని అంటే వెంటనే ఆగి అన్నయ్య ఫొటోస్ తీసుకొచ్చింది, చూడడానికి కూడా న్యాచురల్గా ఉందని ఆగి ఇలా వచ్చి ఫొటోస్ తీసుకుంటున్నా.
తీసుకున్నారా? నేచురల్ బాగా ఎంజాయ్ చేశారా?
ఎంజాయ్ చేస్తాను, బాగుంది, చాలా బాగుంది.
మీకు మన జిల్లాలో ఎక్కడ కనిపించే sunflowers?
లేదన్న, ఇదే ఫస్ట్ టైం చూడడం నేను. చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా హ్యాపీ. ఇదే పువ్వులు సాయంత్రం అయితే ఇంకా బాగుంటాయి నీళ్ళలో, తెలుసా?
అంటే ఫస్ట్ టైం కదండి, నేను నైట్ అంటే ఈవినింగ్ టైంలో కూడా ఎప్పుడు చూడలేదు నేను. అంటే బహుశా ఈవినింగ్ నైట్ టైంలో వచ్చినప్పుడు చూస్తా ఆ టైంలో.
Okay okay right. ఎక్కడి నుంచి వచ్చారు బ్రో మీరు?
మన కాకినాడ ఏరియా నుండి వచ్చామండి మేము. ఇలా వెళ్తున్నా కానీ రోడ్డు కనిపించడంతో ఆగాం. చూసి చాలా ఆనందంగా ఉంది మాకు కూడా. ఇప్పుడు చూడలేదు ఇలాగే రోడ్డు చూడటం అయితే. ఇది చూసి ఆగడంతో చాలా బాగుందని ఆగాం, చూసాం అంతే.
ఆయిల్ కూడా వస్తుంది తెలుసా? వీటి వీటి ఉపయోగం ఆయిల్.
అది sunflower ఆయిల్ వస్తుంది అనేసి విన్నాం అంతే. అయితే డైరెక్ట్గా అంటే
అంటే మన జిల్లాలో తక్కువ ఉంటుంది ఈ పంట.
తక్కువేనండి, అతి తక్కువ ఉంటుంది. ఎక్కువ విశాఖ జిల్లా అనకాపల్లి ఏరియా సైడ్ చూసాం మళ్ళీ. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ కాకినాడ ఏరియా దగ్గర తుని మండలంలో చూస్తున్నాం ఇక్కడ.
ఓకే, ఇది మొత్తానికి అంటే నిజానికి చూడొచ్చు.
ఓకే, thank you అండి.
ఒకసారి ఈ పుష్పాలను చూసే ప్రయత్నం అయితే చేద్దాము. దాదాపు మన చెయ్యి ఎంత ఉంటుందో అంతకు మించి ఈ పుష్పం అయితే మాత్రం అతి అతి నిండుగా కనిపిస్తూ ఉంటుంది. మనం ఆకాశం మీద సూర్య భగవానుడు ఏ విధంగా ఉంటే అలా ఇది అటు ఇటుగా పైకి కిందకి కూడా పూర్తిగా సూర్యుడు ఎటు ఉదయిస్తే అటే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి దీనికి ఒక ప్రత్యేకమైన క్రేజ్ ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. దాదాపు ఈ ఎకరాల్లో ఈ పంటలంతా కూడా రైతులు సాగు చేస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. దీంతో అయితే గతంలో ఎన్నడూ లేని పంట అని కూడా చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతంలో కాదు, జిల్లాలోనే అతి తక్కువగా మాత్రమే అక్కడక్కడ మాత్రమే ఈ పంటను రైతులంతా కూడా పండిస్తూ ఉంటారు. ఇలాంటి తరుణంలో వీక్షకులు అంటే ఇటువైపుగా ఈ రహదారి గుండా వచ్చేవారు మాత్రం ఖచ్చితంగా ఈ sunflowers వద్ద సరదా సరదాగా ఫోటోలు కూడా తీసుకుంటూ ఎంతో ఉత్సాహంగా గడుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతోపాటు రైతులకు రైతులకు ఏ విధమైన లాభాలు వస్తాయి, నష్టాలు వస్తాయి అన్నది ఇప్పుడిప్పుడే చెప్పలేము. ఎందుకంటే దాదాపు ఈ పంట పూర్తి అవ్వాలి. తదుపరి విషయం అయితే మాత్రం మనం చెప్పవచ్చు. ఏదేమైనా ప్రస్తుతం sunflowers అనేవి కాకినాడ జిల్లాలో ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. రోడ్డుకి రోడ్డుకి ఇరువైపులా ఈ పంటలను రైతులంతా కూడా ప్రత్యేకంగా వేశారు. దీంతో ఒక సందడి వాతావరణం, అంటే నిజానికి ఉదయం ఆరున్నర సమయంలో సూర్యుడు ఉదయించే సమయంలో ఆరు గంటల సమయంలో మాత్రం ఇవి చాలా చక్కగా నేచర్లో కనిపిస్తుంటాయి. అదే అందం మరలా సాయంత్రం ఐదు గంటలు దాటిన తర్వాత అస్తమించే సమయంలో మాత్రమే కనిపిస్తాయి. ఏదేమైనా ఏదేమైనా ప్రకృతి సోయగంగా ఆకట్టుకుంటున్న ఈ అందాలు కాకినాడ జిల్లాలో ప్రత్యేకంగా sunflowers ఆకట్టుకుంటున్నాయని చెప్పుకోవచ్చు. లోకల్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.